అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారి జీవితంలో మూడు మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పుల వల్ల వీరు ఎలాంటి లాభాలు పొందుతారు, ఎలాంటి నష్టాలు పడతారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, సంతానం లేకపోవడం, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం సమస్య ఏదైనా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు. ఎంతోమంది సమస్యలు పరిష్కారం చేసిన గురువుగారు ఈ నెంబర్ ఫోన్ చేసి మీరు మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. మిధున రాశి వారి జీవితంలో మూడు మార్పులు జరగబోతున్నాయి. అందులో మొదటిది ఆర్థికమైనటువంటి మార్పు. వీళ్ళు గత కొంతకాలంగా ఆర్థికమైన ఇబ్బందులు పడుతూ, సంపాదించే డబ్బు అప్పుల పాలైపోతూ సరిపోక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వ్యాపారాలు కలిసి రాక, ఉద్యోగ అవకాశాలు సరైనవి లేక, ప్రమోషన్స్ రాక. అయితే వీరికి ఇప్పుడు వారి మహర్దశ మారబోతోంది. వీరి వ్యాపారాల్లో మంచి లాభాలు చూస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. అలాగే ఉద్యోగస్తులు మంచి స్థాయికి వెళ్తారు, మంచి ఉద్యోగాల్లోకి మారతారు. కొంతమంది ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగాలు రాక ఇబ్బంది పడేటువంటి వారు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కొంతమంది ఎక్కువగా మిధున రాశిలో వ్యాపారాలు చేస్తారు. ఈ వ్యాపార రంగం వల్ల చాలా అభివృద్ధి చెందుతారు. పట్టిందల్లా బంగారంగా ఉండి ఆర్థికమైనటువంటి బలం చేకూరుతుంది. అప్పులు తీరుతాయి. అన్ని రకాలుగా వీరు సమస్యల నుంచి బయటకు వస్తారు. నూతన వాహనాలు, బంగారం కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా వీరు చాలా బలంగా ఉంటారు. రెండవ మార్పు వచ్చేసి వీరికి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. భార్యాభర్తల గొడవలు కానీ, కుటుంబంలో ఉండేటువంటి ఇబ్బందులు కానీ ఇవన్నీ తొలగిపోతాయి. అన్ని విధాలా వీరు కుటుంబంలో బాగుంటారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకుంటారు. అలాగే ప్రేమించి విడిపోయినటువంటి వారు కూడా తిరిగి కలుసుకుంటారు. విడాకుల దాకా వెళ్ళి వాళ్ళు కూడా తిరిగి కలుసుకుంటారు. ఆల్రెడీ విడిపోయి కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ కలవాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునేటువంటి యోగం కనబడుతుంది. ఈ రెండు మార్పులు వీరికి చాలా లాభాన్ని చేకూరుస్తాయి. మూడవ మార్పు వచ్చేసి ఆరోగ్య నష్టాన్ని చేకూరుస్తుంది. వీరికి ఆరోగ్యాల్లో చాలా ఇబ్బందులు పడతారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు మరింత ఇబ్బందులు పడతారు. వయసులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడతారు. మానసికంగా ఒత్తిడికి గురవుతారు. అలాగే ఆరోగ్యం కూడా వారికి దెబ్బతింటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు నరసింహస్వామిని పూజ చేసుకుంటే వీరి ఆరోగ్య పరిస్థితి మెరుగయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.